పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఓటరు నమోదు కోసం ఈ నెల పద్నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా సూచించారు. స్వీప్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ ఇందిరా ప్రియదర్శిని స్టేడియం నుంచి ఓటరు అవగాహన ర్యాలీ ఫైవ్ కే రన్ను నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ రాజర్షి షా జ్యోతిని వెలిగించి ర్యాలీలో పాల్గొన్నారు. స్టేడియం నుంచి పట్టణ ప్రధాన వీధుల గుండా జడ్పీ కార్యాలయ సమావేశ మందిరం వరకు ఈ ఫైవ్ కే రన్ కొనసాగింది. యువకులు, ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, అధికారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం ఓటర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
చాలా ఇంపార్టెంట్ డేట్ పదమూడు మే మన పోల్ జరుగుతూ ఉంది. సో పదమూడు మేకి మనం ఎలక్షన్ నోటిఫికేషన్ అంటే మన షెడ్యూల్ ముందే రావడం జరిగింది, కానీ నోటిఫికేషన్ ఇప్పుడు ఈ పద్దెనిమిది ఏప్రిల్ నుంచి నామినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతాయి. సో అయితే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు గైడ్ లైన్స్ ప్రకారం పద్నాలుగు ఏప్రిల్ అంటే పద్నాలుగు ఏప్రిల్ వరకు కూడా మనం కొత్త ఫామ్స్ అంటే ఫార్మ్ సిక్స్ ద్వారా కొత్త ఫామ్ తీసుకొని ఇంకా కూడా నమోదు చేసుకోవచ్చు. సో ఒకటే April two thousand twenty four, so అదే మన క్వాలిఫైయింగ్ డేట్. ఆ క్వాలిఫైయింగ్ డేట్ ప్రకారం ఎవరైతే పద్దెనిమిది.